నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. గాత్రంబు శిథిలంబుగాకయున్న, పండ్లు వేరువాసి కదలుక చూపకున్న, పళ్ళు రెండు ఎడమయ్యాయండి, అప్పుడప్పుడు కదులుతున్నాయండి. ఆ స్థితి రాకుండానే కాళి కడకంటి చూపుపై రాకమున్నా, కాళరాత్రి చూపు ఇంకా పడకముందే కాలుసేయాడు కాలంబె కదలవలయు తీర్థసేవకు దేహమస్థిరముగాన. ఈ వాక్యం గుర్తుపెట్టుకున్నాడు ఇక్కడ. దేహం అస్థిరం, రేపటి గురించి గ్యారంటీ పెట్టుకోకు. ఈ మాటలు చెప్పినా అనిపిస్తుంది ఎవరికి? తరించే యోగం లేని వాళ్ళకి. అది కూడా చెప్పాడు ఇక్కడ. అది తీర్థయాత్రాపరాయణుడై ఇట్లు వెడలి అనుకుని తీర్థయాత్రలు చేసేటవాడు శివశర్మ మహానుభావుడు. అది అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే వృద్ధాప్యం వచ్చే కాదండి, తాను చెయ్యవలసిన ధర్మములు పాటించినాక. అది ఇక్కడ ఏవివ్వాలో అవి ఇచ్చాడు. ఇంతే ధర్మం. గృహస్థ ధర్మం ఏంటంటే తన తర్వాత తరానికి ధర్మం చేయడానికి కావలసిన అవకాశం కల్పించి వెళ్ళిపోవాలి. దేనికి? ధర్మం చేయడానికి కావలసిన అవకాశం. ఇంకా వాళ్ళకి సంపాదించడం తెలియదండి, వాళ్ళ తరపున నేనే సంపాదిస్తాను అంటే వాళ్ళ తరపున పుణ్యం నీకెవ్వరు తెలుసుకో, నీ తరపున ఆయువు వాళ్ళకి ఇచ్చేసావు. ఇది ఆలోచించవలసిన అంశం ఇక్కడ. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. నీ తర్వాత తరాలు సంపాదించాల్సింది కూడా ఇప్పుడు సంపాదించేస్తావు, కానీ నీ తర్వాత తరాలు నీకు పిండం పెడతారా లేదా కూడా సందేహమే. ఆలోచించుకో ఇక్కడ. ఈ స్థితి ఎవరి మీద మోహంతో ఏం వదులుకుంటున్నామో ఆలోచించుకో. ఎవరు ఏమి మిగిలింది, దేనికోసం ఈ మోహం, ఎందుకు వెళుతున్నాం? మహానుభావుడు వీటన్నిటినీ బాగా సంపాదించాక పంచి వెళ్ళిపోయాడు. ఎందుకు వాళ్ళకి లోటు లేదంతే. ఇక్కడ ధర్మం వాళ్ళకి అందించాడు. అందుకే ఒక మాట చెప్తారు, వృద్ధులైన తల్లిదండ్రులను విడిచిపెట్టరాదు, సాధ్వి అయిన భార్యను విడిచిపెట్టరాదు, ఎదగని పిల్లల్ని విడిచిపెట్టరాదు అన్నాడు. ఆ కండిషన్స్ ఎంత బాగా చెప్పారు. వాడు ఎదిగి వాడు బతుకువాడు బతుకుతున్నా నువ్వు పట్టుకుని వేలాడి కాదని మనవడికి ఇంకా రాలేదు. మనవడి సంగతి వాడు తల్లి చూసుకుంటుంది, నీకెందుకు అయ్యో బాధ? ఇన్ని గ్రహించవలసినది. వాడు వేస్తే నీకు అందుతుందా లేదా అనే సందేహం ఉన్న నీకు, లేదా వాడు వేస్తే తరించిపోతానన్నప్పుడు నీకెందుకు మరి చెప్పదపాలు? ఎవరి కోసం ఏం చేస్తున్నామో ఆలోచించు. ఇది చూపిస్తున్నాడు ఇక్కడ. అందుకు అలా వెళ్ళినటువంటి మహానుభావుడు కాశీలో తిరుగుతూ, ఉజ్జయినికి వెళ్తూ, అక్కడి నుంచి మరో క్షేత్రానికి వెళ్తూ, హరిద్వార్కి వెళ్తూ ఇలా తిరుగుతూనే ఉన్నట్ట. ఒకసారి కాశీ తప్ప మరో క్షేత్రంలో మరణించాడు ఆయన. ఏమి ఇంత మహాత్ముడు, ఇన్ని తీర్థయాత్రలు చేసి. అప్పుడు విష్ణుదూతలు వచ్చి ఆయన్ని వైకుంఠానికి తీసుకెడుతున్నారు. ఆ వెళుతున్నప్పుడు అనేక లోకాలు చూపిస్తున్నాడు ఇక్కడ. ఆ లోకాలకు వెళుతూ ఉండగా తోవలో ముందుగా వాళ్ళు ఎలా దండం పెడుతున్నారు, దండం పెట్టి విమానం ఎక్కించి జాగ్రత్తగా తీసుకువెడుతున్నారు గౌరవంగా. ఆ వెళుతూ ఉంటే ముందు ఒక ఆయన కనబడ్డట, నీలమేఘశ్యాముడు. ప్రశాంతంగా ఉన్నాడు, పరమసుందరంగా ఉన్నాడు, చక్కగా కిరీటం పెట్టుకున్నాడు. ఆయన వచ్చి నమస్కరించి సాధు సాధు మహాబుద్ధి బోధమహిత మేలు మేలు అని పొగిడెట్ట. రథం ఆగింది. ఆయన పొగడ్తలని విన్నాడు, రెండు చేతులు దొరికించాడు ఈయన.
ఎంత అందంగా ఉన్నాడు ఆయన. ఆయన ఏమన్నాడు చూడండి, అభ్యసించితి వేద మారంగములతోడ పరిచర్య చేసితి గురుజనులకు. ఎందుకు నువ్వింత దివ్యస్థితికి పొందేవంటే షడంగ సహితంగా వేదాన్ని అభ్యసించావు, రెండు గురుజనులకు పరిచర్య చేసావు, ఆది పురాణేతిహాసంబులు ధర్మశాస్త్రంబు సదివితివి సారధిషణ, సమబుద్ధి అయి సమబుద్ధి కలిగి మహేశ్వరు పుండరీకాక్షు సేవించితివి ఏకాంత శివను, హరిహరుల యందు అభేదముగా పూజించావు, కైవల్య కళ్యాణ ఘంటాపదములైన తీర్థంబులాడితివి, మొత్తం మోక్షకారకమైన తీర్థాల్లో సేవ చేశావు. నీ భాగ్యముకు నియతి గలదే, ఎంత భాగ్యవంతులు ఎవరుంటారయ్యా, నీ సుకృతం చాలా గొప్పది. ఎంత గొప్పదంటే మా అంత లేసివారు నమస్కరింతురు నిన్ను. నా లాంటి వాడు నమస్కరించారంటే నీ పుణ్యం గొప్పదని. ఇంతకు ఎవడయ్యేవాడంటే ఎదురుగా వచ్చి దక్షిణ మేలు రాజు ధర్మరాజు. ఎవడయ్యా అంటే యమధర్మరాజు. అలా కనబడ్డాడు ఇక్కడ. ఆయన కనబడితే నమస్కారం పెట్టాడు. ఏం మాట్లాడతాడు? వినయంగా పెట్టాడు. అంతే, ఓహో మేము అంత గొప్పవాళ్ళం అనమాట అంటే టపీమని కింద పడతాడు మళ్ళీ. ఎంత బాగుండాలండి. ఎప్పుడైతే నమస్కరించాడో ఆయన వెళ్ళిపోయారు. ఎవరయ్యా ఈయన అని అడిగట్ట. ఆయన్నే యముడంటారు నాయన అన్నాడు. వణికిపోయాడు. అంత మహానుభావుడు నా దగ్గరికి వచ్చాడా, నాకు తెలిసి యముడు మహాక్రూరంగా ఉంటారు కదయ్యా అంటే అది పాపుల విషయంలో, నీ విషయంలో అలా ఉండండి ఆయన. ఎందుకంటే యముని రూపంబు వర్ణింతు అఖిలములు గుండె జల్లుమన్నట్లుగా ఘోరలీల. అంటే నినుబోటి పుణ్యవంతులకు అనగా శమనుండు సౌమ్యముగు నాకారంబునుండు అంటూ నువ్వు చూడవలే, నీకు భాగ్యం ఉంది గనక యమలోకం నీకు కనబడదు. యముడు కనబడ్డాడు, మనం బైపాస్లో వెళ్ళిపోతున్నాం అన్నాడు. ఇక్కడ అందులోకి వెళ్ళావు నువ్వు. అక్కడ భయంకరమైనటువంటి బాధలందరూ అనుభవిస్తుంటారు. పైగా యముడు దయామయుడు. ఆ బాధలు అనుభవించే వాళ్ళు చూసి బ్రతుకున్నంతకాలం ఈ బాధలు లేకుండా ఉండాలి అంటే శివకేశవ నామాలు అనుకుంటూ బాగుపడచ్చుగా అన్నట్టు. శివకేశవ నామాలు అనుకోండి, దానివల్ల నువ్వు ఇలా శివకేశవ అనగానే అలా తీసుకెళ్ళి కైలాసంలో వైకుంఠంలో పెట్టకపోయినా నరకాల్లో పడరు. అది తెలుసుకోవాల్సింది. అది చాలు కదండి. ఒక ఆవిడంది నా స్వర్గాది లోకాలు కాదు కైలాసమే అన్నది. అక్కడ ఇంద్రుడు పాపం welcome చెప్తున్నాడు ఏంటి, అది రావడం కూడా మహా కష్టం తెలుసుకోండి. ఇక్కడ ఊర్ధ్వలోకాలు కూడా రావడం మహా కష్టం. ఆ లోక సుఖాలు ఏవక్కర్లేదండి, నా మోక్షమే, అందుకే వేదాంతం పట్టుకున్నాను. మరి సంధ్యావందన అవి ఎందుకండి? అయితే నువ్వు ఆ లోకాలు కాదు కదా నరకానికి పోతావు, జాగ్రత్త, అది చెప్పాల్సింది. ఇక్కడ ఎన్ని రహస్యాలు ఉన్నాయండి గతుల గురించి తెలుసుకోవాలంటే. ఇక్కడ విశేషమైన అంశం. అందుకే ఒకటి నిరంతర భగవన్నామ స్మరణ అదొక్కటి చేస్తే చాలండి. నువ్వు తెలిసినంత మేరకు ధర్మం చేయి, తెలిసినంత మేరకు అధర్మం చెయ్యకుండా జాగ్రత్త పడు, అంతే. ఒక్కొక్కప్పుడు ఏదో ఆవేశంతోనో అజ్ఞానంతో తప్పులు చేస్తుంటే క్షమించమని రోజు వేడుకో, ఉన్నాయిగా క్షమాపణ స్తోత్రాలు. నామస్మరణ మానకుండా చెయ్యి, దుర్గతి పొందు, ఈ బాధలు లేకుండా ఉండు. అంతేకాదు యమకింకరులకు ఒక ఆర్డర్ పాస్ చేశాడు, స్టాండర్డ్ రూల్స్ అండి ఇది, జాగ్రత్త. నేను చెప్తున్నాను, ఈ నామాలు ఎవరైతే పలుకుతారో వారిని మీరు యమలోకానికి తీసుకురాకండి, ఇది చెప్తున్నాడు.
ఏ నామాలు? హరిహర నామాలు అన్నాడు ఇక్కడ. ఈ హరిహర నామాలు మనకి సంస్కృతంలో మూలం ఉంది. అయితే అందులో ఒక వాక్యమంతా విష్ణునామాలు, ముందు విష్ణునామే మొదలుపెట్టారు. రెండో వాక్యమంతా శివనామాలు, మళ్ళీ మూడవది విష్ణునామాలు, నాలుగవది శివనామం. అలా పెట్టి త్యాజ్యా భటా ఇతి సంతత మామనంతి, ఎవరైతే నిరంతరం ఈ నామాలు అంటారో వారిని మీరు విడిచిపెట్టేయండి. ఎందుకంటే వాళ్ళు మనవాళ్ళు కారు, వాళ్ళని తీసుకెళ్ళవలసిన వాళ్ళు విష్ణుదూతలు శివదూతలు. ఇది చాలండి సులభమైన మార్గం. అందుకే తరించడానికి పెద్ద కష్టపడక్కర్లేదండి. బతుకులో లౌకిక సుఖాల కోసం పెద్ద కష్టపడాలి, మోక్షానికి పెద్ద కష్టపడాలా? అన్నీ వదిలి ఈశ్వరుని పట్టుకోవడం ఎంత బాగుందో. అవి అన్నీ వదలడం కష్టం అనుకుంటున్నాం మనం, అది వచ్చిన బాధ. వచ్చిన అతి సులభమైన మార్గం విడిచిపెట్టి అతి కష్టమైన మార్గం పట్టుకుంటున్నాం. ఏం చేస్తాం? వెక్కసము నీ నామము వెల సులభము ఫలమధికము అన్నాడుగా అన్నమయ్య. నామస్మరణాదన్యోపాయం ఊరికే చెప్పలేదు. ముందు మూలంలో వాక్యం చెప్దాం. గోవింద మాధవ ముకుంద హరే మురారే, మొదటి వాక్యాలన్నీ విష్ణునామాలే. శంభో శివేశ శశిశేఖర శూలపాణి దామోదరాచ్యుత జనార్దన వాసుదేవా. తర్వాత శ్లోకంలో గంగాధరాంధకరిపో హర నీలకంఠ, ఇలా కొనసాగుతూ ఉంటుంది. ఈయన శ్రీనాథుడు ఎంత హరిహర అభేదం కలిగిన వాడంటే ఒక పాదమంతా విష్ణు, ఒక పాదం శివుడు కదా. శ్రీనాథుడు ఇంకో చమత్కారం చేశాడండి. విష్ణునామం పక్కన శివనామం, శివనామం పక్కన విష్ణునామం పెట్టి రాశాడు మహానుభావుడు. ఇంకా చమత్కారం చేశాడు. అవి ఇవి కలిపిన మొత్తం ఈ స్తోత్రంలో సంస్కృతంలోనైనా telugu లోనైనా దేనికవి విడివిడిగా కలిపితే నూట ఎనిమిది నామాలు వస్తాయి మొత్తం. అష్టోత్తర శతనామాలు, హరిహర అష్టోత్తరం అంటే హరికి నూట ఎనిమిది, హరునికి నూట ఎనిమిది కాదు, కలిపి ఒకే బ్రహ్మము శివాయ విష్ణు రూపాయ. గోవింద భూతేశ గోప గంగాధర చణూరమర్దన చండికేశ కంసప్రణాశన కర్పూర గౌర గోపీపతి శంకరా పీతవసన గిరిశ గోవర్ధనోద్ధరణ బాలమృగాంకవర్ణ మాధవ భవ వాసుదేవ విషమేక్షణ మురారి వృషభధ్వజ వృషీకపతి భూతపతి సౌరి ఫలనేత్ర కృష్ణ హర గరుడధ్వజ కృత్తివసన కల్మషారి గౌరీపతి కమఠసూరి అనుచుపఠయింతురెవ్వరా ఘనులు మీకు వందనీయులు చనకంగ వలదు వారి. హరి రజనీశ కళావతంస రమేశ్వర పినాకపాణి శ్రీరామ భర్గ అనిరుద్ధ సులపాన్ నృసింహ త్రిపదగార్ద్ర జటాకలాప మురహర ఈశా రాఘవ ఉరగాభరణ పద్మనాభ ఉగ్ర మధుసూదన పినాకపతి ఆద్య ప్రమతాధినాథ నారాయణ మృత్యుంజయ పురుషోత్తమ త్రిదశైకనాథ అచ్యుత కామశత్రుప అబ్జపాణి దిగ్వసన చక్రపాణి భూతేశ యనుచు తలతురెవ్వారు వారలుత్తములు భువన పావనాత్ముకులందరూ ప్రభులు మీకు. వాళ్ళు మీకు ప్రభువులు, దండం పెట్టండి వాళ్ళకి.
అంటున్నాడు కింకర్లతో. బ్రహ్మణ్యదేవ శర్వ ముకుంద విశ్వేశ్వర sanatana త్రినేత్ర రావణారి శ్రీకంఠ ధర్మధురీణ శంభువ కమలాధీశ ఈశాన యదుపతి మృడ ధరణీధర హర అంధకహర శంగపాణి పురారి విష్ణువ నీలకంఠ వైకుంఠ దేవదేవ మధురిపుడ త్రిలోచన కైటభరిపుడ చంద్రచూడ కేశినాశ గిరీశ లక్ష్మీపతి త్రిపురారి వసుదేవ సూనుడా త్రియక్ష అనుచు జపము సేయురు ఎవ్వరు ఆ విపుల పుణ్యులు ఘనుల కదిసినప్పుడు మీకు కల్లవచ్చు. వాళ్ళ దగ్గరికి వెళ్ళారా మీకు పాపం వస్తుంది, జాగ్రత్త. మరి ఇవి రెండు శ్రీకాంత శివ అసుర నిబర్హణ మన్మథరిపుడ జనార్దన ఖండపరశుడ శంఖపాణి శశిశేఖర దామోదర రిపుసూదన అంబుధర నీల స్థాణువ ఆనందకంద సర్వేశ్వరాని దివ్యనామంబులు భావించు కృతార్థులు మీకు మాననీయులు సుండి అని ఇవ్విదంబున అంతకుండు కింకరవర్గంబును అనుశాసించే అంటున్నారు విష్ణుదూతలు శివశర్మతో. ఈ హరిహరనామంబుల అష్టోత్తర శతంబులు విన్నను పఠించిన, ఎందుకు చదివేమో తెలిసిందా? కథ చెప్పచ్చుగా చదివారంటే వింటే చాలు పాపాలు పోతే. ఏం వినలేదండి నిద్రపోయామంటే అలాగే ఉన్నాయి. విన్నను పఠించిన జనులకు ఆయురారోగ్యైశ్వర్యంబులు సంభవించు. ముందు వచ్చే ఫలితం ఇది. సాధన చెయ్యగా చేయగా తర్వాత వస్తాయి. అదే ఇంత చేసి జ్ఞానమేనండి అని డిసప్పాయింట్ అవ్వకండి. ఇవి బాగా చేస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు, కుటుంబ సౌఖ్యం అన్నీ వస్తాయండి మనం అనుకుంటాం.